నమస్తే అండి, welcome to our channel. ఈవేళ మీకు గోంగూర మటన్ చేసి చూపిస్తున్నానండి. ఇలా ఒకసారి మా పద్ధతిలో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం ముందుగా కావాల్సిన పదార్థాలు, నేను ఇక్కడ హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. మటన్ని మరీ లేత తీసుకోకండి, అలా మరీ ముదురు తీసుకోకండి. మీడియంగా చూసి తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకోండి, కరెక్ట్గా ఉంటుంది. ఉడికేటప్పుడు మీకు వీలుగా ఉంటుంది. అలాగే దీనికి 2 పెద్ద ఉల్లిపాయలు, ఒక పెద్ద టమాటో, అలాగే 3 పచ్చిమిరపకాయలు అన్నీ సన్నగా ముక్కలుగా తరిగి పెట్టుకోండి. ఆ తర్వాత ఒక కుక్కర్ తీసుకుని మీకు మీ క్వాంటిటీని బట్టి సరిపోయే కుక్కర్ తీసుకోండి. నాకు ఈ కుక్కర్ సరిపోతుంది ఇక్కడ. దీనిలో 4 నుంచి 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. పల్లి నూనె అయితే బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. లేదు అంటే సన్ఫ్లవర్ ఆయిల్ వాడుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నూనెని బాగా వేడెక్కనివ్వండి, ఎందుకంటే పల్లి నూనెకి కొద్దిగా వాసన ఉంటుంది కాబట్టి మీరు మామూలు ఆయిల్ అయితే బాగా వేడెక్కాల్సిన అవసరం లేదండి. ఇలా నూనె బాగా వేడెక్కాక సిమ్లో పెట్టేసుకోండి. కొంచెం చల్లగా అయిన తర్వాత అప్పుడు ఉల్లిపాయలు వేసుకోండి. తరిగి పెట్టుకుని ఉల్లిపాయలు మాత్రమే వేసుకోండి ముందు. పచ్చిమిరపకాయలు ముందే వేస్తే ఫ్లేవర్ పోతుందండి, గుర్తుపెట్టుకోండి. ఉల్లిపాయలు మాత్రమే వేసి ఉప్పు వేసి ఒక నిమిషం పాటు వేగనివ్వండి. ఇవి లైట్గా వేగితే ఇలా పింకిష్ కలర్లోకి, లేదంటే ట్రాన్స్పరెంట్గా కొంచెం అయినాక వేసేసుకోండి. ఉల్లిపాయ మరీ వేగన అవసరం లేదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ కుక్కర్లో పెడుతున్నాం కాబట్టి. మామూలుగా విడిగా వండుకున్నా కూడా ఇలాగే చేసుకోండి. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. వేసుకుని ఒక మంచి సువాసన వస్తూ ఉంటుంది కదా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అంతవరకు వేయించుకోండి, సరిపోతుంది. ఇలా వేగిన వాటిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో, అలాగే ఒక్క పచ్చిమిరపకాయ మాత్రమే వేసుకోండి. మిగతావి లాస్ట్లో వేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి, తర్వాత చెప్తాను ఎందుకో. ఇవి ఒక నిమిషం పాటు ఉల్లిపాయ టమాటోతో పాటు మగ్గనివ్వండి. జస్ట్ ఒక హాఫ్ బాయిల్ అయితే కొంచెం మెత్తపడితే సరిపోతుందన్నమాట. ఇలా కొద్దిగా ఆయిల్ తేలుతూ ఉంటుంది కదండి, అలా ఆయిల్ తేలేంత వరకు మూత పెట్టుకుని తర్వాత తీసేసి మనం ముందుగా ఏదైతే మటన్ శుభ్రం చేసి పెట్టుకున్నామో నీట్గా మీకు కావాల్సిన ముక్కలు సైజు కొట్టుకుని ఇలా పెట్టుకోండి. తర్వాత దీనిని దానిలో మనం ఏదైతే ఉల్లిపాయలు వేయించుకున్నామో దాంట్లో వేసేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసుకోండి. ఇలా మూత పెట్టి మగ్గించిన తర్వాత మనకి కొద్దిగా నీరు వదులుతూ ఉంటుందండి మటన్లో నుంచి. ఇలా మటన్లో నీళ్ళంతా ఎగిరిపోయే వరకు కంపల్సరిగా మీరు కుక్కర్ లిడ్ క్లోజ్ చేయకండి, మామూలు మూత పెట్టి మాత్రమే ఉడికించండి. ఎందుకంటే మటన్కి ఉండే ఒకలాంటి నీసు వాసన ఉంటుంది కదా, అది పోతుందండి. మనం కుక్కర్ యాస్టీజ్గా క్లోజ్ చేస్తే మటన్కి ఆ వాసన పట్టేస్తూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా నీళ్ళన్నీ ఎగరనివ్వండి. ఈ నీళ్ళన్నీ పోయేంత వరకు ఉడికించిన తర్వాత నీళ్ళన్నీ ఎగిరిపోయాక ఇలా కొద్దిగా నూనె పైకి తేలుతూ ఉంటుంది కదండి, ఆ నూనెలో ఒక్క నిమిషం పాటు వేయించండి. అప్పుడైతే మటన్కి మంచి టేస్ట్ వస్తుంది. అలా నూనెలో ఒక్క నిమిషం వేగిన తర్వాత పసుపు ఒక అర స్పూను, అలాగే రుచికి సరిపడినంత కారం. గోంగూర మటన్కి కారం ఎక్కువే పడుతుంది, కొంచెం ఎక్కువే వేసుకోండి, గుర్తుపెట్టుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, కల్లుప్పు వాడుకోండి, టేస్టీగా ఉంటుంది నాన్ వెజ్ రెసిపీస్కి.
ఇప్పుడు ఈ కారం నూనెలో ఒక్క నిమిషం ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసుకోండి. వాటర్ ఎలా వేసుకోవాలి అంటే జస్ట్ మనకి ముక్కలు మునిగేంత వరకు ఉంటే, అంటే ఒక ఇంచు ఎక్కువగా ఉండేటట్టుగా చూసి వేసుకోండి. అంతకంటే ఎక్కువ వద్దండి. అంతకంటే ఒకవేళ వాటర్ ఎక్కువైతే మనం కుక్కర్ విజిల్స్ తగినన్ని వేయించుకుంటాం కదండి. మీకు ఉడకలేదనుకుంటే మళ్ళీ విజిల్స్ పెట్టి అప్పుడు నీళ్ళు యాడ్ చేసుకోవచ్చండి. ముందే యాడ్ చేస్తే ఒక్కొక్కసారి వాటర్ ఎక్కువ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది, ఎగరటానికి చాలా టైం పట్టేస్తుందండి. దానికోసం ఇప్పుడు ఇలా వాటర్ వేసేసాక మూత క్లోజ్ చేసేసి 3 నుంచి 4 విజిల్స్ రానివ్వండి. మీ మటన్ బట్టి, ముదురు లేతని బట్టి ఉడకటం ఆధారపడి ఉంటుంది కాబట్టి ఎన్ని విజిల్స్ అన్ని వేయించుకోండి. అయితే ఇక్కడ 4 విజిల్స్కి ఇలా మటన్ ఉడికిపోయిందండి. నేను మూత తీసి చూపిస్తున్నాను, చూసేయండి. అలాగే ముక్క కూడా తీసి ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటాను. నేను ఇక్కడ స్పూన్తో వేడిగా ఉంది కాబట్టి నొక్కి చూపిస్తున్నానండి. మాకైతే ఇక్కడ 95% ఉడికిపోయింది. ఇప్పుడు ఇలా ఉడికిపోయిన దాంట్లో గరం మసాలా కానీ ఏమీ వేయవసరం లేదండి. ఒకవేళ గరం మసాలా మీకు నచ్చుతుంది అంటే వేసుకోండి. వేస్తే మాత్రం ఒరిజినల్ ఫ్లేవర్ పోతుందండి. గోంగూర మటన్ గోంగూర ఫ్లేవర్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. గోంగూర ఎట్లా వేసుకోవాలి అంటే ఈ మటన్కి సరిపడా ఒక ఉడకపెట్టుకున్న గోంగూర మాత్రమే కొంచెం తీసుకోండి. మీకు మిగిలితే పప్పులో లాంటిది వేసుకోవచ్చు అనమాట. మీకు ఎంత సరిపోతుందో చెక్ చేసుకుంటూ మీకు కావలసిన క్వాంటిటీ బట్టి వేసుకోండి. గోంగూర కూడా వేసిన తర్వాత కొద్దిగా నీళ్ళు వేసుకోండి. అవి ఉడుకుతూ ఉన్నప్పుడు మనం ముందుగా ఒక పచ్చిమిరపకాయ వేసాం కదండి, మిగిలిన ఇప్పుడు వేయండి. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఇప్పుడు కుక్ అయ్యి. మనం ముందే కనుక పచ్చిమిరపకాయలు వేస్తే ఆ ఫ్లేవర్ మొత్తం పోతుందండి, పోయి మనకి అంత టేస్ట్ అనిపించదు. ఇలా వేసి మీరు గోంగూర మటన్ రెండు కలిపి బాగా ఉడికి మంచి ఫ్లేవర్, పచ్చిమిరపకాయ కూడా ఉడికి మంచి ఫ్లేవర్ వస్తుందండి. అప్పుడు మీకు బాగా ఉడికిపోయిందని అర్థం. అలాగే నూనె పైకి తేలుతూ ఉంటుంది. అప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవాలని గుర్తుపెట్టుకోండి. నాకు ఈ మటన్ గోంగూర పచ్చిమిరపకాయలు కూడా వేసి గోంగూర వేసాక 10 నుంచి 15 నిమిషాల వరకు పట్టిందండి ఉడికి నూనె పైకి తేలి దగ్గర పడటంకి. ఇలా దగ్గర పడిపోయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా నాకు ఇక్కడ ఉప్పు తగ్గిందండి, ఉప్పు కలిపి అడ్జస్ట్ చేసుకున్నాను. అడ్జస్ట్ చేసుకుని ఇంకొక 2 నిమిషాల పాటు ఉడికినిచ్చి ఇలా ఆయిల్ పైకి తెలిపోయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసేసి ఒక్క నిమిషం పాటు మరిగించి తీసేసుకోండి. అంతే, మటన్ గోంగూర రెడీ అయిపోతుంది ఆంధ్ర స్టైల్లో. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.